Rebel star Prabhas పేరు వింటే బాక్స్ ఆఫీస్కు చెమటలు పట్టే సిచ్యుయేషన్ క్రియేట్ అవుతోంది. ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు మీడియా ఒక రేంజ్లో హడావిడి చేస్తుంది. ఒకప్పుడు లోకల్ మీడియాలో ప్రభాస్ హాట్ టాపిక్ అయితే ఇప్పుడు నేషనల్ మీడియాలో సెన్సేషన్ అవుతున్నాడు. ప్రభాస్ గురించి ఏ న్యూస్ వచ్చినా సరే జనాల్లో తెలియని ఇంట్రెస్ట్ ఉండడంతో ఆయన గురించి కవర్ చేయడానికి నేషనల్ మీడియా కూడా గట్టిగా ఫోకస్ చేస్తుంది. ఇక దీనిని కూడా ప్రభాస్ గట్టిగానే వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనే టాక్ వినబడుతోంది. ప్రభాస్కు ఇండియాలో ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని ఒక టాప్ ఛానల్ ఎప్పుడు ప్రభాస్ వెంట పడుతోంది. సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ ఇప్పుడు ఒకే ఒక్క ప్రూవెన్ పాన్ ఇండియన్ యాక్టర్. అందుకే ప్రభాస్పై పెట్టుబడి పెట్టేందుకు ఒక ఛానల్ గట్టిగానే ప్లాన్ చేసినట్లు నేషనల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతోంది. ప్రభాస్ హీరోగా సినిమా చేసిన నిర్మాతలకు భారీగా లాభాలు రావడంతో సదరు ఛానల్ ఓనర్ ప్రభాస్ హీరోగా ఒక సినిమా చేయాలని ప్లాన్ చేసుకుని ఇందుకోసం ప్రభాస్ను ఒప్పించాలని హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయారు. సినిమా నిర్మాణ రంగంలో అడుగుపెట్టాలని భావిస్తున్న ఓ ఛానల్ అధినేత ప్రభాస్తోనే ఫస్ట్ సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నాడట. దీనికి సంబంధించి ఒక సౌత్ ఇండియా డైరెక్టర్ను కూడా ఇప్పటికే అప్రోచ్ అయ్యి ఒక పవర్ఫుల్ కథ ప్రభాస్ కోసం రెడీ చేయించి వెళ్ళి ప్రభాస్ను కలుస్తున్నారట. 6 నెలలకు ఒక సినిమా చేస్తూ టైం వేస్ట్ చేయకుండా ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తున్న ప్రభాస్ ఇప్పుడు ఒక సీరియస్ ప్రాజెక్ట్ను టేకప్ చేసేలా ఒప్పించాలని గట్టిగానే ప్రయత్నిస్తుంది ఆ ఛానల్. ఇండియా వైడ్గా ప్రభాస్ సినిమాలకు మినిమం గ్యారంటీ ఉంటుంది. సినిమా ఫ్లాప్ అయినా సరే భారీ కలెక్షన్లు వచ్చేస్తున్నాయి. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ మారిపోయింది. దీంతో ఆ ఛానల్ ప్రభాస్ ఇమేజ్ని వాడుకుని భారీగా లాభాలు కొల్లగొట్టాలని ప్రయత్నం చేస్తుంది. ఇందుకోసం సినిమాకు దాదాపుగా 130 కోట్ల రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో 2 సినిమాలు ఈ ఏడాది రిలీజ్ అవ్వడానికి రెడీ అవుతున్నాయి. ఈ 2 సినిమాల తర్వాత మరో 4 సినిమాలు ప్రభాస్ రెడీ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ 2 సీక్వెల్స్ రిలీజ్ చేసే ప్లాన్ జరుగుతోంది. ఈ టైంలో మరో ప్రాజెక్ట్ ఫైనల్ చేయించేందుకు ఆ ఛానల్ గట్టిగానే ప్లాన్ చేసుకుని రంగంలోకి దిగుతోంది. అయితే బాలీవుడ్ సినిమాల విషయంలో ప్రభాస్ జాగ్రత్త పడడంతో ఒక సౌత్ డైరెక్టర్తోనే సినిమా చేయించే ప్లాన్ చేస్తోంది.